హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన రెసిపీని మీతో షేర్ చేసుకునే ముందుగా మా అందరి తరపున మీకు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ పండుగని మీ ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఇవాల్టి స్పెషల్గా తొమ్మిది రకాల ప్రసాదాలు చేసి వినాయకుడికి సమర్పించాము. అయితే తొమ్మిది రకాల నైవేద్యాలని ఎలా చేసుకోవాలో అనేది పూర్తిగా చూపించే టైం లేక ఒక ప్రసాదంని మాత్రమే కొబ్బరి, బెల్లం, బియ్యపిండి కుడుములని మాత్రమే చేసి చూపిస్తున్నాము. ఆల్రెడీ మిగతా రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో ముందుగానే చేసి చూపించాము. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాను. క్లిక్ చేసి రెసిపీస్ని చూసి ఫాలో అయిపోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా టేస్టీ స్వీట్ రెసిపీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్పు కొబ్బరి తురుము, వంద గ్రాముల బెల్లం తురుము, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లో కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగి కొబ్బరికి బాగా పట్టే విధంగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా చెమ్మంతా పోయి గట్టి పట్టాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన చల్లారనివ్వాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్లో ఒకటి కాల్ గ్లాస్ వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక చిటికెడు సాల్ట్ వేసి మిక్స్ చేసేసుకొని వాటర్ని ఈ స్టేజ్లో బాయిల్ అవుతూ ఉండగా ఒక గ్లాస్ బియ్య పిండి వేసి మిక్స్ చేస్తూ బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో పిండి వాటర్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పిండిని సాఫ్ట్గా అయ్యే విధంగా ఏదైనా ఒక గ్లాస్తో వేడి మీద ఉన్నప్పుడు మ్యాష్ చేసుకోవాలి. కాస్త గోరువెచ్చగా అయ్యాక చేత్తో స్మూత్గా నీట్ చేసుకొని ముద్ద చేసుకొని ఉంచాలి. ఇంకా ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా ఈ షేప్లో ఉన్న ఒక మౌల్డ్ని తీసుకొని ఆయిల్ని గ్రీస్ చేసి పిండి లోపల పెట్టాలి. ఇలా ఈ విధంగా సైడ్స్కి ప్రెస్ చేసేసుకొని ఆ తర్వాత బెల్లం కొబ్బరి మిశ్రమాన్ని పెట్టి మళ్ళీ పైన బియ్యపిండి మిశ్రమం పెట్టి గట్టిగా ప్రెస్ చేసేసుకోండి. కాసేపు ఆగి మౌల్డ్ని ఓపెన్ చేసి స్టీమర్లో పెట్టేసుకోవాలి. ఇలాగే మిగతా వాటన్నిటినీ కూడా స్టఫ్ చేసుకొని స్టీమర్లో పెట్టుకోవాలి. ఈలోపు మరోవైపు ప్రెషర్ కుక్కర్లో కొన్ని వాటర్ వేసి బాగా బాయిల్ చేసుకొని అందులో స్టీమర్ పెట్టి మూత పెట్టి పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయాక ఓపెన్ చేసి చూస్తే కుడుములు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. చూడండి, సూపర్ సాఫ్ట్గా లోపల టేస్టీ స్టఫింగ్తో సూపర్గా ఉన్నాయండి. వీటిని వేడి మీద తిన్నా చాలా బాగుంటాయి, లేదా చల్లారాక తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయండి. రుచి అయితే అద్దిరిపోతుందన్నమాట. రెసిపీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఈ స్వీట్ స్వీట్ రెసిపీని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. తిన్న ప్రతి ఒక్కరు కూడా మైమర్చిపోవాల్సిందే, అంత బాగుంటాయి. ఈ కుడుముల ప్రసాదంతో పాటు ఇంకా పులిహోర, రవ్వ లడ్డు, పప్పు, శనగలు, గీ రైస్, కొబ్బరి బెల్లం లడ్డు, కొర్రల పాయసము, కొర్ర లడ్డు, ఇలా తొమ్మిది రకాల ప్రసాదాలను చేసి వినాయకుడికి సమర్పించాము. తొమ్మిది రకాల ప్రసాదాలు కూడా వేటిగా సూపర్ టేస్టీగా ఉన్నాయండి. చాలా తక్కువ టైంలో చాలా త్వరగా అయిపోయాయి. ఇలా మీరు వీలైతే తొమ్మిది రకాలు చేయండి, వీలు లేకపోతే ఒక మూడు కానీ ఐదు రకాలు కానీ చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. సో మేమైతే ఇవాళ ఈ తొమ్మిది రకాల నైవేద్యాలను సమర్పించి వినాయకుడి పూజని సంతోషంగా భక్తి శ్రద్ధలతో సవ్యంగా పూర్తి చేశాము. ఈ తొమ్మిది నైవేద్యాలు కూడా వేటికవి చాలా రుచిగా కమ్మగా ఉన్నాయండి. మరి మీలో ఎవరెవరికి ఏ ప్రసాదం అంటే ఇష్టమో, మీరు ట్రై చేశాక మీకు ఏ ప్రసాదం బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు మీ ఇంట్లో వినాయకుడి పూజని ఎన్ని రకాల ప్రసాదాలతో వినాయకుడికి సమర్పించి ఏ విధంగా జరుపుకున్నారు అన్నది కామెంట్లో తెలియచేయండి.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.